శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి బొడ్డేపల్లిలో జన్మించిన దుప్పల వెంకటరమణ అనే ఒక సుప్రీంకోర్టు, అంటే అప్పట్లో కొలీజియంలో ఉన్న కొలీజియంలో ఉన్న కొంతమంది తనని అకారణంగా బదిలీ చేశారని దుప్పల వెంకటరమణ అనే మధ్యప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆవేదన వ్యక్తం చేస్తూ పదవీ విరమణ సభలో తన ఆవేదన వెళ్ళగక్కాడు. అంటే జడ్జిలంటే ఏదో పెద్ద వ్యవస్థ, అంత న్యాయమే ఉంటుంది, స్వచ్ఛతతో కలిగి ఉంటుంది అని పైకి చెప్తూ ఉంటారు కదా, అందులోని డొల్లతనాన్ని ఈయన ఆవేదన. దీనిని ఎవరు హైలైట్ చేయలే. కొలీజియంలో నన్ను బదిలీకి కారణం చెప్పలేదు, కానీ నేను అడిగాను, నన్ను కర్ణాటక హైకోర్టు కన్నా బదిలీ చేయండి. అప్పట్లో ఆయన రెండు వేల ఇరవై మూడులో బదిలీ అయ్యే ముందు మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఉన్నారు దుప్పల వెంకటరమణ గారు. కానీ నా భార్యకి తీవ్రమైన మెదడుకు సంబంధించిన వ్యాధి ఒకటి ఉంది, దానికి ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలి, నాకు మధ్యప్రదేశ్లో దొరుకుతుందో లేదో తెలియదు, ఇండోర్ కోర్టులో నేను గనక ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే నిహాన్స్ అని మనకి కర్ణాటకలో ఉంది, అక్కడైతే ట్రీట్మెంట్ దొరుకుతుంది అని కారణం చెప్పినా కూడా ఆయన ఇచ్చిన వినతిపత్రాన్ని పరిగణలో కూడా తీసుకోలేదట. తీసుకుంది లేనిది చెప్పలేదు, అంటే అభయాన్స్లో పెట్టినట్టు లెక్క చేసి ఈ రోజున రిటైర్ అవుతున్నాను నేను, అంటే జూన్ రెండున రిటైర్మెంట్, ఈ లోపే ఫేర్వెల్ డే ముందే ఇస్తారు కదా, అట్లా ఇస్తే దాంట్లో ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన కొన్ని మాటలు అన్నాడు. అవి ఎవరిని ఉద్దేశించి అన్నారో ఆ వెంకటరమణుడికే తెలియాలి. నన్ను వేధించాలనే అక్కడికి పంపించారు అని నాకు అర్థమైంది. వాళ్ళ ఈగో సాటిస్ఫై అయ్యి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ ఈగోని, వాళ్ళ అహంకారాన్ని చల్లార్చినందుకు సంతోషపడుతున్నా. వాళ్ళు రిటైర్ అయ్యారు, వాళ్ళు వేరే రకంగా ఇబ్బందులు పడతారు అని ఆయన కామెంట్ చేశారు. ఎవరి గురించి? ఆ తర్వాత అప్పటి తనని హైకోర్టు జడ్జిగా నియమించినటువంటి సుప్రీంకోర్టు అప్పట్లో ఉన్న జడ్జి వెంకటరమణ గారు, ఎన్వి రమణ గారు, యుయు లలిత్, ఇంకా ఖాన్వికర్ ఎవరో సంథింగ్ ఒక ఆయన పేర్లు చెప్పారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు అని చెప్పారు. అంటే ఎవరిని ఉద్దేశించి అన్నారన్నమాట? నాకైతే ఒక పేరు స్ఫురిస్తుంది. ఏ కారణం లేకుండా సొంత రాష్ట్రం నుంచి మధ్యప్రదేశ్కి బదిలీ చేశారు అని రెండు వేల ఇరవై మూడులో. ఎందుకు చేశారు ఆ బదిలీ? ఈ జడ్జి గారికి తెలుసు. అకారణంగా బదిలీ చేశారు అనుకున్నాను, కానీ ఆ తర్వాత నాకు కావాలనే వేధించడం ద్వారా వేధించ వేధింపుల రూపంలోనే ఈ బదిలీ లభించింది అని అంటున్నారంటే చివరి కారణం తెలుసుకున్నారు, కానీ బయట పెట్టట్లా. అది హుందాతనం అంటారు. కానీ తను రిటైర్ అయిపోయింది ముందు కూడా ఆ విషయాన్ని వెళ్ళగకపోతే ఆ బరువు ఎవరికైనా మనసులో ఉండిపోతుంది. ఈ వేధింపులు అనేవి ప్రతి చోట ఉంటాయి, ప్రతి పనిలో ఉంటాయి, ప్రతి వాళ్ళు ఎదుర్కొనేవి. వాటిని ఓవర్కమ్ చేయడం ఎలా అనేదే మన లైఫ్లో మనం నేర్చుకోవాల్సింది.
ఇంకా వేరే వాళ్ళ అనుభవాల నుంచి నేర్చుకోవచ్చు, చూసి కూడా నేర్చుకోవచ్చు. మరి ఆ జడ్జి ఎవరు? ఈ జడ్జి ఆవేదనకి మీకు ఏ టీవీ ఛానల్లో కూడా స్థానం దక్కల. ఎందుకు దక్కలేదు ఆలోచించండి. అంటే న్యాయ వ్యవస్థలో జ్యుడిషియరీ వ్యవస్థ గురించి బయట కామన్గా మాట్లాడే మాటలు వేరుగా ఉంటాయి, కానీ బయటికి మాత్రం ఏం చెప్తారో తెలుసు కదా. మరి ఒక్క అంత పై స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని వేధించడం కరెక్టా? ఆలోచించాలి. అప్పుడు కొలీజియంలో ఎవరెవరు ఉన్నారో ఒకసారి పైకి వెళ్ళి మీరు లెక్కిస్తే డేట్లు అవి రెండు వేల ఇరవై మూడులో ఈయన దుప్పల వెంకటరమణ గారు, దుప్పలవాడి వెంకటరమణ గారు ఎప్పుడెప్పటి నుంచి, దుప్పల వెంకటరమణ గారు ఎప్పుడెప్పటి నుంచి మధ్యప్రదేశ్లో ఉన్నారు, అంతకుముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఏ తీర్పులు ఇచ్చారు, ఇవన్నీ కనుక చూస్తే మనకు విషయాలు అర్థమవుతాయి. బాయ్.